గొడ్డలు అందుకొని కట్టె కొట్టిండు. ఆ కట్టె నా మీద పడ్డది. ఇప్పటికి ఇంకా మాంతలేదు నాకు.
ఈ టైంలో ఎవరు
ఇప్పుడు మరి ఇప్పుడు రాత్రి అమ్మ పరిస్థితి ఏంటంటారు? ఇక్కడ ఇక్కడ గల్లీలో ఇప్పుడు గల్లీ వాళ్ళు ఎంతసేపు ఉన్నా ఏదో చోద్యం చూడుస్తారు తప్పితే ఇప్పుడు కన్న బిడ్డకే లేనప్పుడు మనకేందని అనుకునే వాళ్ళు ఉంటారు కదా చాలామంది.
అవును పోతా చచ్చిపోతాను బిల్డింగ్ల మీద ఇక్కడ దుంకుతా అంటే ఎవరన్నా కిరాయి కొండని ఇస్తారా సార్? ఉండలేదు.
చనిపోతా చనిపోతా అంటుంది, బిల్డింగ్ మీకు ఎక్కుతుందా ఈ అమ్మ?
ఆమెని ఇక్కడ siddipet నుంచి సంగారెడ్డి తీసుకొచ్చినప్పుడు అయితే ఏం నగలు లేవు సార్, మీరు మేము లేవు.
ఆమె దగ్గర నవ్వులు లేవని మీకెట్లా తెలుస్తుంది మేడం? నేనేమంటున్నా, ఫ్రెండ్ అంటే మీరు ఒకే ఇంట్లో ఉంటారా?
ఆ లేదు, పక్క పక్కనే ఉంటాయి ఇల్లు. కొంచెం హెల్త్ బాగాలేదు, రేపు పొద్దున మీకు మాట్లాడిపిస్తా, ఓకేనా?
సరే, తనకి హెల్త్ హెల్త్ బాగాలేదు, తనంటే హెల్త్ బాగాలేకపోతే నీలాంటి ఫ్రెండ్స్ చూసుకుంటారు. మరి మీ వృద్ధ మహిళకు ఎవరు చూసుకుంటారండి? రోజు రోజుకు మానవీయ విలువలు అడుగంటికి పోతున్నాయి, మానవత్వం అనేది చచ్చిపోతుంది అనడానికి నిలువెత్తు నిదర్శనం ఇది. నిజంగా చాలా అమానవీయ సంఘటన జరిగింది సిద్దిపేటలో. సిద్దిపేటలోని ఎన్జిఓస్ కాలనీ కాలనీలో ఉన్న మనం రాత్రి పదకొండు అవుతుంది. సో ఈ సమయానికి ఇక్కడ రావడానికి గల కారణం ఒక వృద్ధురాల్ని అనాథలాగా ఇక్కడ గల్లీలో వదిలేసిపోయింది తన కని పెంచినటువంటి కూతురే. సో ఈమె కని పెంచినటువంటి కూతురే ఈమె ఇక్కడ వదిలేసి తన దారి తాను చూసుకుంది. మరి పెంచి పోషించిన మొత్తం ఆ రోజులన్నీ మర్చిపోయింది, ఆ జ్ఞాపకాలు కూడా ఆమె దగ్గర లేకుండా అయిపోయినాయి. ఈమె కొంత మతిస్థిమితం ఉందో లేదో కూడా తెలియదు, బాగానే ఉందని అంటున్నారు స్థానికులైతే. కూతురు మరి పెంచలేని పొజిషన్లో ఉన్నప్పుడు, కనీసం పోషించే పరిస్థితులు లేనప్పుడు కనీసం వృద్ధాశ్రమంలో వదిలేసే పిల్లలను చూస్తున్నాం మనం. అట్లా కూడా కాకుండా వృద్ధాశ్రమం తీసుకుపోకుండా ఇక్కడ ఎవరికి ఇన్నేళ్ళుగా పది పదిహేను ఏళ్ళ నుంచి ఉంటున్నారట. ఇక్కడ స్థానికులకు ఎవరికి కూడా సమాచారం ఇవ్వకుండా, ఎవరికి చెప్పా పెట్టకుండా దొంగలాగా అక్కడ బస్ స్టాండ్ దగ్గర వదిలేసి ఆటో ఆయనకు ఎక్కిచ్చేసి డబ్బులు ఇచ్చి ఆటో నుంచి పంపించి గాలి కిడిచి పెట్టేసింది అన్నట్టు. సో మరి తనను కూడా అట్లే గాలి కిడిచి పెడితే ఇవాళ ఆమె ఆ పొజిషన్కి వచ్చేదా? ఆ ఆటోలు ఎక్కించి ఈమెను ఇక్కడ పంపించేదా? సో ఒకసారి ఆ అవ్వతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఏ పేరు నీ పేరు?
నా అనసూయ.
అనసూయమ్మ. ఏంది ఇక్కడ మనం ఎన్జిఓస్ కాలనీలో ఉన్న టెంపుల్ దగ్గర ఉన్నాం మనం. టెంపుల్ దగ్గర అనాథలాగా ఒక్కతి ఇక్కడ కూర్చున్నది. ఎంతమంది పిల్లలు నీకు?
నాకు ఒక కొడుకు చచ్చిపోయిండు, ఒక బిడ్డ.
మరి ఇప్పుడు ఆ బిడ్డ ఏది? నువ్వు వీడు ఎందుకున్నావు?
బిడ్డ ఇప్పుడు దాకా ఇంట్లో ఉన్నది, ఇంట్లోకి పోయింది.
ఈడ లేదు, ఈడ లేదట. నువ్వు నీకు అదే నీకు ఇక్కడే ఉన్నదనుకుంటున్నావు, నువ్వు సిద్దిపేటలో ఉన్నావు.
సిద్దిపేటనే ఉన్నా,
నీ బిడ్డ సంగారెడ్డా కామారెడ్డా?
siddipet సంగారెడ్డి.
సంగారెడ్డి. నీ బిడ్డ ఈడ లేదు, నిన్ను ఇక్కడ వదిలేసిపోయింది. అంటే ఎంత బాధ అనిపిస్తుంది అంటే అమ్మతో మాట్లాడిస్తుంటే కండ్లకే నీళ్ళు వస్తున్నాయి. బిడ్డ ఇక్కడే ఉందనుకుంటుంది, ఇంకా భ్రమలో ఉంది. అట్లాంటి భ్రమలో ఉన్న తల్లిని, పిచ్చి తల్లిని ఇక్కడ వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయింది, తన దారి తను చూసుకుంది. మరి దాన్ని ఏమంటారు, మీ బిడ్డకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు బిడ్డలే.
ఇద్దరు బిడ్డ.
రెండో సంబంధం ఇచ్చిన ఆయన ఆయనది సంగారె సంగారెడ్డి.
సంగారెడ్డి.
ఆయన భార్య చచ్చిపోతే నా బిడ్డని ఏమంటే ఇచ్చిన, అవబోధంగా లగ్గం చేసి ఇచ్చిన. తొలసూరు బిడ్డ మలసూరు బిడ్డ, పెద్ద బిడ్డ లగ్గమైంది, అగో ఉన్నది చిన్న బిడ్డ లగ్గానికి ఉన్నది. ఆయన జర మెంటల్ కాకుండే వచ్చిండు. వస్తే గడ నిలబడ్డా, నిలబడితే ఏమో గొడ్డలు అందుకొని కట్టె కొట్టిండు. ఆ కట్టె నా మీద పడ్డది. ఇప్పటికి ఇంకా మాంతలేదు నాకు. వీడికి వస్తేనే అది అది వస్తుంది. వచ్చి నాలుగు రోజులు ఉన్నాడు,
సో ఏదో ఏదో భ్రమలో ఉంది అమ్మ, మొత్తానికి అయితే భ్రమలో ఉంది.
పెళ్ళాన్ని తోడుకొని పోయిండు.
ఎక్కడో కూతురు దగ్గరనే ఉన్నట్టుగా, అల్లుడి దగ్గరే, మనవరాల దగ్గరే ఉన్నట్టుగా భ్రమ చెందుతుంది.
ఇక ఇప్పుడు మంచిగానే అయ్యిండు.
కానీ పాపం ఇక్కడ ఉంది. నువ్వు ఇప్పుడు నీ భోజనం ఏంది, తిన్నావా ఏమన్నా?
అప్పుడు మెంటల్ కాకుండే. తిన్నా,
ఏడ తిన్నావు?
నా చిన్న మనవరాలు కలుపుకొచ్చి ఇచ్చింది చిన్న ఇంటికాడ ఇంటికాడ తిని వచ్చిన.
అయ్యో పిచ్చి తల్లి.
మా
ఈ ఈ గల్లీలో ఎవరన్నా తెలుసా నీకు? ఎవరు మీకు ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు ఎవరన్నా? మీ గల్లీలో పేర్లు చెప్పు ఇద్దరు ముగ్గురు, ఎవలేరు కానీ ఇక్కడ.
ఇక్కడ అక్కడ ఒడ్ల కృష్ణ అన్న చచ్చిపోయిండు, తల్లి ఉన్నది, తండ్రి ఉన్నాడు.
ఒడ్డోళ్ళ కృష్ణ వాళ్ళు వీళ్ళు మీ మీ గల్లీలో ఉన్నారు ఈడ. నేను నువ్వు అన్న బిడ్డ లేదు ఈడ.
అయ్యో ఉండదు, అగో వచ్చింది. ఈడ చారి ఇల్లు కొన్నాడు. ఇది ఒడ్లోళ్ళది.
ఏడుంటావు? నీకు ఇల్లు ఉందా ఈడ? ఇల్లు ఏమైనా ఉందా?
నాకు ఇల్లు లేదు, ఏం లేదు. ఈ జాగా అంతా అంత అందరు తీసుకు అందరు అమ్ముకున్నారు. నాకు ఇల్లు లేదు. ఒక రూమ్ కొన్నా, ఆ రూమ్ చూసా పోయింది,
ఏడు పోయింది బిడ్డ అమ్ముకుందా?
అమ్మేసిన, లేదు. ఒక్కదాన్నే ఉన్నా.
ఏం పేరు నీ బిడ్డ పేరు?
నా బిడ్డ పేరు పుష్పల, నా పేరు అనసూర్య పుష్పలత.
పుష్పలత. పుష్పలత. చూసారు కదా, అంటే అమ్మని ఎక్కువసేపు మాట్లాడిచ్చి ఇబ్బంది పెట్టే పరిస్థితులు కూడా లేము మనం. ఎందుకంటే చాలా బాధ అనిపిస్తుంది. ఆమె ఎక్కడో భ్రమలో ఏదో నోటికి ఏదో వస్తుంది మాట్లాడుతుంది. వాస్తవానికి ఆమె ఎక్కడున్నది, ఎవరితో మాట్లాడుతుందో అనే అక్కడ కూడా లేదు ఆమె. సో ఇక్కడ స్థానికులు చాలామంది ఉన్నారు, వాళ్ళు మాట్లాడించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం పూర్తి వివరాలు. సార్ మీ పేరు?
నా పేరు జనార్దన్, టీచర్ను.
జనార్దన్ గారు. ఏంది అసలు అమ్మ మాట్లాడుతుందంటే పాపం ఇక్కడ ఎక్కడో సంగారెడ్డి.
ఈ అమ్మ గత మూడు నెలల క్రితం అమ్మ మంచి ఆరోగ్యంగా ఉండే ఇక్కడ ఈ సంతోష్ నగర్ కాలనీలో. గత పది సంవత్సరాల నుంచి కూడా ఈ కాలనీ వాసులు అమ్మ ఆలన పాలన చూసేటువంటి వాళ్ళు. ఇక్కడ కింద ఒక చిన్న రూమ్లో ఉంటుండే. ఆరోగ్య పరిస్థితులు ఆమెకు అనుకూలించినప్పుడు కూడా ఈ రూ కాలనీ వాసులు వాళ్ళకు ఆరోగ్యంగా ఆదుకున్నారు. పదే చాలాసార్లు కూడా వాళ్ళ బిడ్డకు ఇన్ఫామ్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా స్పందించలే. చివరికి ఈమె కొంచెం అనారోగ్యం తీవ్రత ఎక్కువైపోయి తన పనులు తాను చేసుకోలేని పరిస్థితి ఏర్పడ్డప్పుడు మళ్ళీ ఫోన్ చేయడం జరిగింది. ఆమె వచ్చి తీసుకుపోయేది. మూడు సం మూడు నెలలు అయింది. మళ్ళీ ఈరోజు మధ్యాహ్నం ఎవరు లేని సమయంలో ఆమె వచ్చి ఎవరో ఆటోలో దింపేసి పోయింది అనేటువంటి చెప్తుంది. ఆమె ఎంతమంది వచ్చిర్రు, ఎవరు వచ్చిర్రు అనేటువంటి ఒకసారి బిడ్డ వచ్చింది అంటుంది, ఒకసారి మనమరాలు వచ్చింది అంటుంది. కానీ ఎవరు వచ్చిరో ఇప్పటివరకు మా కాలనీ వాసులు చూడలే. అప్పటి నుంచి ఆ అమ్మను పట్టుకొని వీళ్ళందరూ కూడా పాపం ఆమె దగ్గరనే ఉన్నారు. ఇప్పుడు ఆమె పరిస్థితి, ఆమె ఖాళీ చేసిన రూము ఇప్పుడు ఖాళీ లేదు. ఆ ఓనరు వేరే చోట ఉంటాడు. ఆయన రావడానికి ఒక రెండు మూడు రోజులు టైం పడుతుంది. అందులో అందులో ఉంచుదామంటే అందులో ఉన్నటువంటి సామాన్ అంతా కూడా తీసేసారు.
ఓకే ఓకే
అంటే ఆమె ఎక్కడి నుంచి అయితే ఎవరైతే ఇచ్చిరో మళ్ళీ వాళ్ళకి తిరిగి ఇచ్చేసి వెళ్ళిపోయింది.
ఓకే
ఇక్కడ మంచి అమ్మ ఆమె అలాంటి పరిస్థితుల్లో దాదాపు నూరు సంవత్సరాల దగ్గరికి వచ్చింది. అలాంటి అమ్మను ఒక మానవీయ విలువలు లేనటువంటి ఒక తల్లి తల్లి తల్లిని వదిలేసి ఇక్కడే ఏమైనా చేసుకునేటువంటి నాకెందుకులే అనేటువంటి ఆలోచన చేత వదిలిపెట్టడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఇదందరూ కూడా సభ్య సమాజం తలదించుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది.
మీరు ఎవరికైనా ఇన్ఫార్మ్ చేసిరా పోలీస్ వాళ్ళకి కానీ ఎవరికైనా కంప్లైంట్?
చేశారు, పోలీసు వాళ్ళకి చేశాం. అంటే పోలీసు ఇప్పుడు బ్రదర్ వచ్చాడు.
ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
తర్వాత వీళ్ళ బంధువులు కూడా మనం ఇన్ఫార్మ్ పోయి ఇన్ఫార్మ్ చేసిన వాళ్ళు ఇప్పటి వరకు రాలేదు. ఇక్కడ వాళ్ళకు పరిచయం ఉన్నటువంటి ఒక అతను కూడా రాములు రాములు అనేటువంటి వ్యక్తిని కూడా ఫోన్ చేశాం.
ఏం పేరు? ఆకుతూరు రాములు.
ఆయన కూడా స్పందించలేదు.
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ కూతురు ఏమన్నా మనకు టచ్లోకి వస్తుందా? వాళ్ళ కూతురుకి ఏమన్నా కాల్
ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు.
ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేదు.
చేస్తే ఒక్కసారి నంబర్ ఏమన్నా ఎవరి దగ్గర ఉందా?
ఉంది బుజ్జి ఉంది అన్నయ్య అన్నయ్యకి చెప్పినాడు.
మనం చేసే ప్రయత్నం ఏమన్నా చేద్దాం ఒకసారి. ఒక్కసారి వాళ్ళ కూతురు నంబర్ ఏమన్నా ఉంటే.
అమ్మ నెంబర్ చెప్పమ్మా,
ఆమె ఇంకో ఇంకో బ్రదర్ ఆమె దగ్గర ఒక పాపం ఆ పెన్షన్స్ అవన్నీ కూడా కూడగట్టుకుంటే ఒక ముప్పై ఐదు వేల రూపాయలు ఉండే.
సిటీ నెంబర్ చెప్పు.
ముప్పై ఐదు వేల రూపాయలు తీసుకొని పోయింది. ఇప్పుడు ఏం అయ్యలే, డబ్బులు తీసుకొని పోయింది.
ఓకే, డబ్బులు తీసుకొని పోయింది కానీ తల్లిని సాధడానికి మాత్రం.
తల్లిని సాధడానికి వెళ్ళలేదు.
గాజులు ఉంటే కూడా తీసుకుపోయింది.
వెండి గాజులు ఉంటే కూడా అంటే చాలా తల్లిని ఒక దుర్భరమైనటువంటి స్థితిలో ఇక్కడికి వదిలేయడం జరిగింది. అంటే చివరి అవసాన దశలో ఉంది ఆమెకు, మతి స్థిమితం కూడా కోల్పోయింది.
అయ్యో,
లేదు, మధ్య స్థిమితం లేదు.
అసలు పిల్లలు ఇక్కడే ఉన్నారంటుంది, బిడ్డ కూడా వచ్చింది అంటున్నారు.
అదే అదే మనవరాలు ఉంది, ఫుడ్ పెట్టిరంటుంది.
అదంతా తప్పు. ఎవరు పిల్లలు రాలేదు, ఎవరు లేరు. ఎవరో ఆటోలో వచ్చేసి ఇక్కడ దింపేసి వెళ్ళిపోయారు. మేము మాకున్నటువంటి ఫోన్ నెంబర్, నేను ఒక ఫోన్ ఇంతకుముందు అన్ని ఒక చిన్న బుక్లు రాసి ఇచ్చినాం, ఫోన్లు అన్నీ కూడా ఆ బుక్లో ఆ పేజెస్ అన్నీ తీసేసారు.
తీసేసి
ఆమె దగ్గర ఉన్న సెల్ ఫోన్లో కూడా సిమ్ కార్డు కూడా రిమూవ్ చేసి ఉట్టి బాక్స్ ఇచ్చిపోయారు. కానీ ఇంత దయనీయమైన పరిస్థితి మనం ఎక్కడ చూడలేదు. ఇది సభ్య సమాజం తలదించుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి మరీ ఈ ఇప్పుడు మరి ఆమెను మరి ప్రభుత్వమా లేకపోతే పోలీస్ అధికారులా లేకపోతే మీడియా ద్వారా సమాజానికి తెలియపరచినటువంటి మీడియాకు కూడా మీరందరూ కూడా కోఆపరేట్ చేస్తే ఆమెను ఓల్డ్ ఏజ్ హోమ్లో చేర్చడా లేకపోతే ఇంకా వేరే ఇతర ఆధారం కలిగించేటట్టుగా చేద్దాం.
తప్పకుండా తప్పకుండా
కాబట్టి దయచేసి మీరు కూడా దాన్ని ఇన్ఫామ్ చేయండి. Thank you.
తప్పకుండా. చూస్తున్నారు కదా, స్థానికులు చెప్తున్న వివరాల ప్రకారం ఆ తల్లి దగ్గర డబ్బులు కూడా ఉండేది, డబ్బులు తీసుకున్నారు, వెండి గాజులు ఉండే. సో ఆమె దగ్గర ఉన్న సొమ్ము కావాలి, నగలు కావాలి, కానీ ఆ అమ్మ అవసరం లేదని చెప్పేసి అయితే ఇక్కడ వదిలేసిపోయినట్టుగా అయితే తెలుస్తుంది. ఇక్కడ మహిళలు చెప్తారమ్మా ఏమైంది
నా అమ్మ అమ్మ చెప్తుంది.
అమ్మ చెప్తుంది, చెప్పు చెప్పుదమ్మా.
అంటే పర్వాలేదు పర్వాలేదు.
ఆమె చెప్పింది ముప్పై ఐదు వేలు ఉండే మా బిడ్డ తీసుకుపోయింది, ఒక రూపాయి కూడా ఇస్తలేదు బిడ్డ అని ఒక వంద సార్లు చెప్పుకుంటే ఏడిచింది. మాతోని
ఎప్పుడన్నా వచ్చిందా వాళ్ళ పాప ఇక్కడికి వచ్చినప్పుడు ఎప్పుడన్నా మీతో మాట్లాడింది? స్థానికులతో ఎప్పుడన్నా మాట్లాడుతుందా?
మాట్లాడలేదు. వచ్చి ఆ రూమ్లో వచ్చి ఆయన వెళ్ళిపోయేది వెంటనే, ఆమె ఉండేది లేకుండే ఎప్పుడో అది నా
వస్తుండే పోతుండే, గల్లీలో ఎవరితో మాట్లాడకపోవు. మా అమ్మ ఆలన పాలన చూస్తురా లేదా, మంచిగా ఉంటుందా అని ఏం అడగది.
ఏం అడగలేదు కూడా. ఆమె పొద్దుగల్ల వచ్చిందంటే ఒక గంట సేపు ఉంటే లాభ అయింది, మళ్ళీ వెళ్ళిపోయింది. ఒకటే గంట అర్ధ గంట ఉండి వెళ్ళిపోయేది. ఆమె ముప్పై ఐదు వేలు తీసుకుందా అని మొన్నటి దాకా చెప్పుకుంటే ఏడిచింది. మళ్ళీ అవి చేతులకు ఎండిగడాలు ఎండికడాలు ఉంటే కూడా ఆమెనే తీసుకుపోయింది అని చెప్పింది ముసలో. అయితే సరే తీ పోతే తీ మేము ఉన్నాం కదా అని మేము జరసాలు ఇచ్చినాం ఆమెకు. ఇక ఏదైనా కూరగాయలు లేవు బిడ్డ, బియ్యం లేవు బిడ్డ అంటే మా ఎవరికి ఉన్నది అల్లం సాయం చేసినాం. మంచిగా అందరం మంచిగానే చూసుకున్నాం, అందరితో బాగానే ఉన్నది గల్లీలో. ఇప్పటికి పది సంవత్సరాలు అవుతుంది ఆమె వచ్చి ఇక్కడ మాతోని మంచిగా కలిసిమెలిసి ఉండటం. మేమే రూమ్ చూసినాం, మేమే ఉంచినాము. ఆమె ఇట్లా మిరుగుడు పోలే వచ్చింది పోయింది, ఒకసారి రెండు సార్లు వచ్చి చూసిపోగా చూసినాం మేము.
ఓకే
మాతో ఏం మాట్లాడలేదు. మా అమ్మ పైలము మరి ఉన్నది చాతగాంది జర చూడుర్రా అని కూడా ఏం చెప్పపోలే ఆమె. ఆమె ఇట్లా చూసింది, ఇట్లా వెళ్ళిపోయింది అంతే. ఓ చీరదేలే రైకదేలే ఆమెకు పొట్ట చూడలే, బొట్ట బట్ట చూడలే అసలు బిడ్డ.
ఓకే ఓకే. అయ్యో, చూస్తున్నారు కదా, ఒక కన్నతల్లికి చేయాల్సిన ఏ ఒక్క సపర్యలు కూడా ఆమె చేయలేదట. కాకపోతే ఉన్నాయని లాక్కున్నట్టుగానే తెలుస్తుంది. ఆ ఫోన్ నెంబర్ ఎవరి దగ్గర ఆమెది, వాళ్ళ డాటర్ నంబర్ ఉంటే ఒకసారి. హలో హలో,
హలో
పుష్పలత గారా? నేను సిద్దిపేట నుంచి మాట్లాడుతున్నామ్మా.
చెప్పండి.
ఇక్కడ ఈ అనసూయ గారు మీ మదరేనా?
ఆమె వాళ్ళ బిడ్డకి జర బాగలేదండి, హాస్పిటల్లో ఉంది. నేను వాళ్ళ ఫ్రెండ్ మాట్లాడుతున్నా, చెప్పండి.
ఫస్ట్ అనసూయనే అన్నారు కదా మీరు.
ఎవరన్నారు?
ఇప్పుడు మీరు అనసూయనైనా అంటే అనసూయనే అన్నారు కదా.
నేను నాకు అర్థం కాల, నేను అనలేను అట్లా. కానీ సరే అంటే ఆ అంటే మేమన్నా అంటే అన్నానేమో కానీ
వాళ్ళ డా అంటే అనసూయగా మన ఈ అనసూయ గారిని ఇక్కడ సిద్దిపేటలో గల్లీలో వదిలేసిపోయారట వాళ్ళ డాటరు. పుష్పలత గారా మీరు?
కాదు కాదు, వాళ్ళ ఫ్రెండ్ మాట్లాడుతున్నాము. కొంచెం బీపీ ఎక్కువ అయితే ఇక్కడ హాస్పిటల్ అడ్మిట్ చేసి.
ఏ హాస్పిటల్లో ఉంది?
ఇక్కడే ఉన్నారు సంగారెడ్డిలో. మీరు చెప్పండి.
అవునండి, హాస్పిటల్ పేరు చెప్తే లేదంటే వాళ్ళ డాటర్ నంబర్ అని ఇవ్వండి. అంటే వాళ్ళ డాటర్ నంబర్ అనే ఇవ్వండి. ఏంటంటే
చెప్పండి, నేను చెప్తా తనకి.
నేను నేను ఇక్కడ yudhishthira vaarta అని సిద్దిపేట లోకల్ మీడియా అమ్మ, న్యూస్ ఛానల్.
ఓకే.
ఇక్కడ ఈ అనసూయ అనే వృద్ధ మహిళని ఇక్కడ అనాథలాగా గల్లీలో వదిలేసిపోయారని ఇక్కడ స్థానికులందరూ కాల్ చేస్తూ వచ్చిన.
ఓకే.
సో ఏంటి అని అనుకుంటే వాళ్ళ కూతురు అసలు పట్టించుకోవట్లేదేమో, మరి వదిలేసిపోయినట్టు మధ్యాహ్నం టైంలో ఎవరు లేని టైంలో వదిలేసిపోయారు. మరి వాళ్ళకి ఆమెకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఎవరు లేరట, స్థానికులు మాత్రమే ఉన్నారు.
మరి ఆమె దగ్గర నగలు ఉండేనట, డబ్బులు ఉండేనట ఆమె అమ్మ చెప్తుంది, అనసూయమ్మ.
ఓకే.
సో ఇక డబ్బులు నగల విషయం తర్వాత విషయం, కానీ ఆమెను చూసుకో వాళ్ళ పాలు చూసుకునే వాళ్ళు ఎవరన్నారో వాళ్ళకి అప్పచెప్పుదామని కాల్ చేసినాం అట్లా.
ఆమెని ఇక్కడ siddipet నుంచి సంగారెడ్డి తీసుకొచ్చినప్పుడు అయితే ఏం నగలు లేవు సార్. మీరు మీడియా అంటున్నారు కనుక నేను నాకు తెలిసిన వరకు ఆమె నాకు ఫ్రెండ్, ఇంకా చాలా మంది ఉన్నారు ఇక్కడ.
అవును అవును,
యాక్చువల్ ఆమె తీసుకొచ్చినప్పుడు ఆమె దగ్గర నగలేం లేవు.
ఆమె దగ్గర నగలు లేవని మీకెట్లా తెలుస్తుంది మేడం?
అంటే తీసుకొచ్చినప్పుడు మెడలో ఉంటాయి కదా సార్, ఉంటే.
అవునవును, అంటే నేనేమంటున్నా, ఫ్రెండ్ అంటే మీరు ఒకే ఇంట్లో ఉంటారా?
ఆ లేదు, పక్క పక్కనే ఉంటాయి ఇల్లు.
ఓకే సరే, నగల విషయం తర్వాత కానీ ఎప్పుడన్నా ఎప్పుడు తీసుకొచ్చింది, ఎప్పుడు వదిలేసిపోయిందండి ఇక్కడ?
అది నాకు నాలుగు గంటల గిట్ట ఏమన్నా నాకు కరెక్ట్ టైం తెలీదు, తను కొంచెం హెల్త్ బాగాలేదు. రేపు పొద్దున మీకు మాట్లాడిపిస్తా, ఓకేనా?
సరే, తనకి హెల్త్ హెల్త్ బాగాలేదు, తనంటే హెల్త్ బాగాలేకపోతే నీలాంటి ఫ్రెండ్స్ చూసుకుంటారు. మరి మీ వృద్ధ మహిళకి ఎవరు చూసుకుంటారండి? కనీసం మీ ఫ్రెండ్కి చెప్పొచ్చు కదా మీరు, కనీసం మానవీయ విలువలు ఉండాలి కదా.
సార్ సార్ మీరు వన్ సైడే మాట్లాడితే ఆన్సర్ దొరకదు. ఆమెకు siddipet పంపించాలన్న ఆలోచన ఈడెవరికి లేదు. నువ్వు అక్కడ గలీలో చెప్పారు, నువ్వు చెప్తున్నావు.
లేదు, నేను one side madam madam one side మాట్లాడేవాడిని అయితే మీకు కాల్ చేయాల్సిన అవసరం లేదు నాకు.
ఇక్కడ గలీలో వాళ్ళు ఇప్పుడు ఆమెని ఆమె Siddipet
నేను చెప్ నేను చెప్ నేను చెప్పాల్సింది చెప్పి వెళ్ళిపోయాడని నే
సార్ వన్ వన్ సెకండ్, నేను తప్పు చెప్పాను సార్. సార్ నేను ఇప్పుడు మీరు చెప్పేది నేను విన్నా, నేను చెప్పేది కూడా మీరు వినాలి.
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏంది, ఆమె ఇక్కడ ఉండదంట. రెండు మూడు సార్లు ఆల్రెడీ తీసినవి ఉన్నాయి ఈడో. ఆమె బిల్డింగ్ మీదకి వెళ్ళి దుంకుతా దుంకుతా అని వారం రోజుల నుంచి నన్ను తీసుకుపోయి సిద్దిపేటలో దించు, లేకపోతే నేను బంగ్లా దుంకుతా అంటే ఆ ఇల్లు ఖాళీ, వాళ్ళ ఇంటి ఓనర్స్ ఖాళీ చేయమంటే వేరే ఇంట్లో తీసుకుపోయి పక్కనే ఇంకా ఇంట్లో ఇల్లు చూసి ఉంచినాం. ఆమెకు సొంత ఇల్లు లేదు వాళ్ళ బిడ్డకి. ఆ టెన్షన్ కి ఆమెకు బీపీ ఎక్కువ అయ్యింది. తర్వాత చచ్చిపోతా చచ్చిపోతా అని బిల్డింగ్ల మీదకి వెళ్ళి దుంకుతా అంటే ఎవరన్నా కిరాయి కొండనిస్తారా సార్? ఉండదు.
చనిపోతా చనిపోతా అంటుంది, బిల్డింగ్ మీకు ఎక్కుతుందా ఈ అమ్మ?
అవును, ఈడోలు కూడా ఉన్నాయి. మీకు కావాల్సింది రేపు పొద్దున వచ్చి మీకు కొంచెం తన ఇప్పుడు తనకి హెల్త్ బాగాలేనప్పుడు ఏదైనా ఎవరికైనా టెన్షన్ లో ఉన్నప్పుడు మనం చెప్తే తనకి ఇప్పుడు ముసలామ అంటే కొంచెం ఏజ్, తన పిల్లలు ఉన్నారు, పెళ్లిళ్ళు కొత్త ఈ మధ్య అయిన వాళ్ళు చిన్న చిన్న పిల్లలు, ఎవరికైనా భయం ఉంటది. తను కొంచెం సిచ్యువేషన్ బాగాలేదు కనుక నేను ఫోన్ ఇవ్వలేకపోతున్నా. మీకు ఎన్ని ఎవిడెన్స్ కావాలన్నా కానీ రేపు నేను ఇస్తాను.
సో నేను సో ఎవిడెన్స్ ఏం అక్కర్లేదు, మీరు క్లియర్గా అంటే వాళ్ళ డాటర్ మాట్లాడినట్టే మాట్లాడుతున్నారు మీరైతే.
తను
నేను ఇక్కడ వన్ సైడ్ నేను మాట్లాడుతున్నా అన్నారు కానీ మీరు వన్ సైడ్ మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది.
లేదు
నేను ఏమంటు
నేనేం మాట్లాడలేను. మీరు అన్నారు కదా ఇక్కడ అందరు గల్లీలో స్థానికంలో అందరు రిపోర్ట్ చేశారంటే దానికి నేను ఆన్సర్ ఇచ్చిన సార్.
అవునవునవును.
నేను వన్ సైడ్ ఏం మాట్లాడతలేదు. ఇప్పుడు ఆమె నేను siddipet తీసుకపోండి, నన్ను అక్కడ తీసుకుని నా కొడుకు దగ్గర ఉంటున్నా నేను నచ్చ చెప్పిన ఆమెకి పింఛన్లు గించన్లు కూడా నేను.
మీరు ఒక విషయం ఒక ఒక్క నిమిషం ఒక్క నిమిషము నా మీ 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 పేరేంటండి? పుష్పలత కాదు కానీ మీ పేరు ఏం పేరండి?
నా పేరు సుజాత అండి, అశ్వాపురం సుజాత.
సుజాత గారు. ఒక్కసారి
నేను సర్పంచ్ వాళ్ళ వైఫ్ ని మాట్లాడుతున్నా.
ఓకే ఓకే సుజాత గారు, ఎక్కడ ఏ ఊరండి అది మీది? అక్కడ
మా సంగారెడ్డి, సంగారెడ్డి కానీ విలేజ్ వచ్చి కల్పగూరు మాది.
కల్పగూరు సర్పంచ్ గారి వైఫా మీరు?
అవును చనిపోయాడు, నేను చనిపోయాడు మాజీ సర్పంచ్.
నేను ఏమంటున్నా అంటే ఒకసారి ఓకే ఓకే ఈ అనసూయ గారి స్థానంలో ఉండి ఒక్కసారి ఆలోచించండి. అంటే మీరు చెప్పండి, ఆమె హెల్త్ బాగాలేదు, సరే తీసుకురాలేకపోయింది, ఇక్కడ పరిస్థితులు మీకు తెలియదు అంటున్నారు, కానీ మరి ఇక్కడ పరిస్థితి ఏంది? సరే గొడవ పెట్టుకున్నా ఏం జరిగినా ఎట్లాంటి పరిస్థితున్నా కలిసి ఉంటారు కదా. ఇప్పుడు మరి ఇక్కడ ఆమెకు ఎవరు లేరు కదా.
కలిసి ఉండాలి కదా సార్.
అవునవును.
నేనేమంటున్నా, ఒకసారి ఆమెని ఈడ ఈడ మాట్లాడి అన్ని ఒకసారి, ఎందుకంటే ఈమెకి మేమే నచ్చ చెప్పినాము, ఇట్లా సతాయిస్తుంది, నాకు ఏం చేయాలో అర్థమవుతుంది, నా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అంటే, నువ్వు కన్న బిడ్డ ఏమంటా నీ తల్లి కనుక చూడాలి తప్పదక్క, మనకి మనకి ఇంకా ఆమెకి ఎవరు ఆప్షన్ లేరు కనుక నువ్వు బరాయించాలని మేము ఈమెకే నచ్చ చెప్పినాం.
ఆమెకు కొడుకులు ఉన్నారు సరే, లేదా ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు బిడ్డలు ఉన్నారు అంటే అది వేరే విషయం అమ్మా, ఒకతే ఉంది కదా.
అవును సార్, అవును అవును
నేనేమంటున్నా సరే ఇప్పుడు అదేదో ఎవిడెన్స్ సమ్ ఏదో ఇబ్బంది పెడుతున్నానో అదో ఏదో ఏమైనా ఉంటే, ఏమైనా మెంటల్గా డిస్టర్బ్ అయి ఉంటే ట్రీట్మెంట్ చేయించాలి.
అవును. ట్రీట్మెంట్ ఎక్కడ చేయించాలో చెప్పండి ఇప్పుడు.
నేను చెప్తాను, మీరు రండి, మీరు మీరు రేపు స్టూడియోకి మీ దగ్గర ఏవో ఉన్నాయంటున్నారు కదా, అవి తీసుకొని మీ ఫ్రెండ్ని తీసుకొని రేపు siddipet రండి. స్టూడియోకి అమ్మని కూడా తీసుకొని వస్తా, మిమ్మల్ని కూడా తీసుకొని వస్తా.
ఓకే
మీ బాధలు ఏమున్నాయో చెప్పండి, స్థానికులను ఇక్కడ వాళ్ళని కూడా అడుగుదాము. ఆ ప్రాబ్లం ఏదో సాల్వ్ చేసి ఆ అమ్మని తీసుకెళ్ళండి.
ఓకే ఓకే
దయచేసి కనీసం మీరు ఒక ఒక పని చేయండి మేడం, మీరు సుజాత గారు, మీరు మీ ఫ్రెండ్ని ఎట్లయితే కాపాడుకుంటున్నారో ఈ అమ్మను కూడా కా ఆమె మధ్యస్థితం సెట్ అయ్యేదాకనో లేకపోతే మీ ఫ్రెండ్కి నచ్చ చెప్పడానికో ఒక రెండు రోజుల మంది మీ దగ్గర ఉంచుకోండి, తప్పేముంది.
చెప్పండి.
ఈ అమ్మ ఈ అమ్మ లేకపోతే కూడా మీ ఫ్రెండ్ కూడా నీకు
హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేస్తాం సార్, అట్లేం లేదు.
తప్పకుండా.
ఉండకపో కదా.
అంటే మా మానవతా దృక్పథంతో అడుగుతున్నాను నేను అట్లా.
అవన్నీ చూసిన తర్వాత
ఈ అమ్మ ఉంటేనే నీకు ఫ్రెండ్ వచ్చింది కదా.
అది మన బాధ్యత సార్. ఇప్పుడు మీరు మీకు ఎట్లా రెస్పాన్సిబిలిటీ ఉంటుందో ఒక రాజకీయాల్లో ఉన్నప్పుడు మాకు కూడా రెస్పాన్సిబిలిటీ. ఒక రెండు రోజులు నేను నెల రోజులు ఉంచుకుంటాను నా ఇంట్లో, ఎవ్రీడే ఆమె చేసే పనులన్నీ మీకు పెడుతుంటా.
ఓకే ఓకే తప్పకుండా. ఒకసారి రేపైతే సిద్దిపేటకి ఎవరైనా ఒకరు పంపించండి ఇప్పటికిప్పుడు రాత్రి.
ఆమెని ఎవరికి జంప్ చేస్తారు.
ఇప్పుడు రాత్రి ఎవరు రాస్తారు ఈ టైంలో ఎవరు?
ఇప్పుడు మరి ఇప్పుడు రాత్రి అమ్మ పరిస్థితి ఏంటంటారు? ఇక్కడ ఇక్కడ గల్లీలో ఇప్పుడు గల్లీ వాళ్ళు ఎంతసేపు ఉన్నా ఏదో చోద్యం చూస్తారు తప్పితే ఇప్పుడు కన్న బిడ్డకే లేనప్పుడు మనకేందని అనుకునే వాళ్ళు ఉంటారు కదా చాలామంది.
అవును హండ్రెడ్ పర్సెంట్ సార్.
ఇక్కడ అంతా ఇప్పుడు గల్లీలో ఈడ టెంపుల్ దగ్గర ఉంది, కావాలంటే వాళ్ళు ఇంత అన్నం పెడతారు, కాసేపు చూసుకుంటారులే, కానీ ఎవరి కుటుంబాలు వాళ్ళకు ఉంటాయి.
కాకపోతే ఇప్పుడు అన్నం పెట్టగలుగుతుంది పిల్లలు. ఓకే
ఇక్కడ మీకు సమ్మ వాళ్ళకి సంబంధించిన ఎవరో రిలేటివ్స్ ఉంటారట కదా, ఇక్కడ వాళ్ళకి ఫోన్ చేసినా కూడా రాలేదంట ఇంక ఇంతవరకు కూడా.
ఓకే
ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ రిలేటివ్స్ ఎవరైనా ఉంటే ఒకసారి మళ్ళీ మాట్లాడించి ఒకసారి ఇక్కడికి పంపించే ప్రయత్నం చేయండి.
సార్, ఒక మాట చెప్పాలా, తనకు నిజంగానే బాగా రిలేటివ్స్ ఎవరున్నారో కూడా నాకు అంత ఐడియా లేదు.
ఓకే
ఒకసారి పింఛను గురించి మీ siddipet నేను ఆ పింఛను ఇక్కడ ఏమైనా మారుస్తారేమోనని చెప్పడానికని వచ్చిన నేను siddipet.
ఓకే
వాళ్ళ రిలేషన్ ఎవరో నాకు తెలియదు.
ఓకే
రేపు మార్నింగ్ కొంచెం ఆమె ఒకవేళ నైట్ కొంచెం, ఎందుకంటే ఇప్పుడు యాక్చువల్గా డాక్టర్లు ఏం చెప్తారు, కొంచెం ఎక్కువ ఏమైనా టెన్షన్లు చెప్పే విషయాలు చెప్పొద్దంటే నేను మాట్లాడినా తనతో. నేను ఒకవేళ తను కొంచెం రిలీఫ్ అయినాక నేను మాట్లాడి రేపు పొద్దున్న నేను ఆమెను తీసుకొని రావడానికి ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ వస్తా. ఓకే.
ఓకే రండి సుజాత గారు, thank you. నేను మీకు ఈ నంబర్కి మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తాను, ఓకేనా?
మార్చి మాట్లాడి చెప్తుంది ఆమె.
సో మరి పదకొండు గంటలకు ఫ్రెండ్ దగ్గర ఫోన్ ఉందంటే పదకొండున్నరకి. సో చూస్తున్నాం కదా ఇది పరిస్థితి. వాళ్ళ కూతురుతో మాట్లాడే ప్రయత్నం చేస్తే నేను సుజాతను అంటూ అక్కడ నుంచి వేరే వాయిస్ అయితే వినిపించింది. మరి మనం ఇప్పుడే నూటి నూరు శాతం ఒక ఇప్పటి ఇప్పుడే మనం ఒక కంక్లూజన్గా వచ్చే ఆ పరిస్థితి లేదు కాబట్టి అవతల నుంచి ఎవరు మాట్లాడారో మనకు క్లియర్గా తెలియదు కాబట్టి, ఎవిడెన్స్ లేదు కాబట్టి మనం మాట్లాడలేము. కానీ సో అవతల నుంచి అయితే సుజాతను నేను వాళ్ళ ఫ్రెండ్ పుష్పలతను కాదు అని అయితే చెప్తుంది. సో కానీ ఫ్రెండ్ మాత్రం ఇన్ని విషయాలు ఆమె వింటలేదని, బంగ్లా ఎక్కుతుందని, ఇబ్బంది పెడుతుందని రకరకాల విషయాలు అయితే చెప్పే ప్రయత్నం చేసింది. చూద్దాం మరి ఈ అవ్వ కథ ఎంత దూరం పోతుందో వేచి చూద్దాం.